ఒక సామ్రాజ్యానికి మహారాణి, సకల గౌరవాలు సంపదలు అన్ని కాళ్ల దగ్గర ఉన్నాయి. అలాంటిది ఒక్క క్షణంలో అంతా కోల్పోతే రాజ్యం పోయి భర్త అంటే సాక్షాత్తు చక్రవర్తి దారుణంగా హత్యకు గురై,
ఎలా ఉంటుంది? శత్రుల చెరలో బందీగా మారితే
ఒకటే కాదు, రెండు కాదు, ఏకంగా 30 సంవత్సరాలు.
ఈరోజు మనం ఛత్రపతి శంభాజీ మహారాజ్ భార్య మహారాణి యశోబాయి గురించిన ఒక గాథను లోతుగా పరిశీలిద్దాం.
రాణిగా సుఖాల కన్నా ఒక ఖైదీగా దుఃఖాన్ని ఎక్కువగా అనుభవించిన ఆమె కథ ఇది.
ఇది కేవలం ఒక విషాదగాథ మాత్రమే కాదు. ఇది అసాధారణమైన ధైర్యం, అద్భుతమైన రాజనీతి, ఆ సహనంతో గెలిచిన ఒక నిశ్శబ్ద యుద్ధం కథ.
అవును, ఈ చర్చలో ఆమె పడిన కష్టాల గురించే కాదు,
ఆ క్లిష్ట పరిస్థితుల్లో ఆమె తీసుకున్న వ్యూహాత్మక నిర్ణయాలు, అవి చరిత్రగతిని ఎలా మార్చాయో అర్థం చేసుకుందాం.
సరే, అయితే మొదలు పెడదాం. యశోబాయి అంటే మనకు తెలిసింది ఆమె శంభాజీ మహారాజ్ భార్య అని. కాని ఆమె ప్రస్థానం?
అవును, పిలాజీరావు షిర్కే కుమార్తె. 1666లో, అంటే తన 8వ ఏట 9 ఏళ్ల శంభురాజాతో ఆమె వివాహం జరిగింది.
అంత చిన్న వయసులోనే స్వరాజ్యపు కోడలిగా రాయగఢ్లో అడుగుపెట్టింది అన్నమాట.
ఖచ్చితంగా. ఆమె జీవితం మొదటి నుండి రాజరికపు బాధ్యతలతో ముడిపడి ఉంది. శంభాజీ మహారాజ్తో ఆమెకు 23 ఏళ్ల వైవాహిక జీవితం.
కాని ఆ 23 ఏళ్లలో వాళ్లు కలిసి ఉన్న సమయం చాలా తక్కువ కదా, ఎందుకంటే శంభురాజే ఎప్పుడూ యుద్ధభూమిలోనే ఉండేవారు.
నిజమే, మొఘలులు, పోర్చుగీసువారు, సిద్ధీలు ఇలా నలువైపుల నుండి శత్రువులు పొంచి ఉన్న సమయమది.
అంటే వారికి సహవాసం దొరికిందే తక్కువ.
చాలా తక్కువ. కానీ ఆ కొద్దిపాటి సమయంలోనే వారి మధ్య గాఢమైన ప్రేమ ఉండేది. 1680లో ఛత్రపతి శివాజీ మహారాజ్ మరణం తర్వాత శంభాజీ మహారాజ్ ఛత్రపతి అయ్యారు.
ఆ తర్వాత 1682లో వారికి షాహూ జన్మించాడు. రాయగఢ్లో ఆనందం.
అంతా సవ్యంగా ఉందనుకుంటున్న సమయంలో ఔరంగజేబు దక్కన్పై దండెట్టాడు.
అక్కడే కథ మొత్తం మలుపు తిరిగింది.
సరిగ్గా. ఔరంగజేబు తన జీవితంలోనే అతిపెద్ద తప్పుగా భావించే నిర్ణయం తీసుకున్నాడు. ఢిల్లీ సింహాసనాన్ని వదిలి లక్షలాది సైన్యంతో స్వయంగా దక్కన్కు వచ్చాడు.
అతని లక్ష్యం ఒక్కటే, మరాఠా స్వరాజ్యాన్ని నాశనం చెయ్యడం.
ఆ తర్వాత వచ్చింది 1689. మరాఠా చరిత్రలోనే అత్యంత చీకటి సంవత్సరం.
శంభాజీ మహారాజ్ను సంగమేశ్వర్ దగ్గర మొఘలులు మోసంతో పట్టుకున్నారు.
ఆ వార్త రాయగఢ్కు చేరినప్పుడు యశోబాయి పరిస్థితిని మనం ఊహించలేం.
కేవలం భర్త పట్టుబడ్డాడనే వార్త కాదు, ఆ తర్వాత 40 రోజుల పాటు.
అవును, తన భర్తను ఎలా చిత్రహింసలకు గురిచేస్తున్నారో ప్రతి వార్త ఆమెకు చేరవేయబడింది. కళ్ళు పీకేశారు, నాలుక కోసేశారు.
ఈ వార్తలు వింటూ నిస్సహాయంగా రాయగఢ్లో ఉండటం కంటే నరకమేముంటుంది?
చివరికి పాల్గుణ అమావాస్య రోజున శంభాజీ మహారాజును అత్యంత క్రూరంగా హత్య చేశారన్న వార్త ఆమెను తాకింది.
ఆ క్షణంలో ఒక భార్యగా ఆమె ప్రపంచం కూలిపోయింది. కాని ఆమె కేవలం భార్య కాదు, స్వరాజ్యపు మహారాణి.
దుఃఖించడానికి కూడా సమయం లేని ఆ క్షణంలో ఆమె నిలబడాల్సొచ్చింది.
స్వరాజ్య భవిష్యత్తును నిర్ణయించాల్సి వచ్చింది.
ఇక్కడే అసలు కథ మొదలవుతుంది.
అవును, శత్రువు కోట తలుపులు తడుతున్నాడు. రాజు లేడు. రాజకుటుంబం ప్రమాదంలో ఉంది.
ఆమె ముందు రెండు దారులు ఉన్నాయి.
ఒకటి,
అందరూ ఊహించేది
తన 7 ఏళ్ల కొడుకు షాహూను ఛత్రపతిగా ప్రకటించి రాజమాతగా అధికారం చేపట్టడం.
నిజమే, ఏ తల్లి అయినా తన కొడుకు గురించి ఆలోచిస్తుంది కదా.
కాని యశుబాయిలోని రాజనీతిజ్ఞురాలు మనకిక్కడే కనిపిస్తుంది. ఆమె తీసుకున్న నిర్ణయం అందరి ఊహలకు భిన్నంగా ఉంది.
తన కొడుకు షాహూకు బదులుగా
తన మరిది 20 ఏళ్ల రాజారాం మహారాజ్కు పట్టాభిషేకం జరిపించింది.
అవును, అది కేవలం త్యాగం కాదు, అద్భుతమైన రాజకీయ చతురత.
ఇది ఆశ్చర్యంగా ఉంది. అంటే తన కొడుకు హక్కును వదులుకుని మరిదికి అధికారం అప్పగించిందా? ఎందుకు?
ఎందుకంటే ఆమెకు యుద్ధ నియమాలలో ఒక ప్రాథమిక సూత్రం తెలుసు. మీ ఆస్తులన్నింటినీ ఒకేచోట పెట్టకూడదు.
అంటే మొఘలులు ఏ క్షణంలోనైనా రాయగఢ్ను ముట్టడిస్తారని ఆమెకు తెలుసు.
ఖచ్చితంగా. ఒకవేళ కోట పడిపోయి రాజకుటుంబం మొత్తం, అంటే తను, తన కొడుకు షాహూ, రాజారాం అందరూ ఒకేసారి పట్టుబడితే
స్వరాజ్యపు ఆశ పూర్తిగా అంతమైపోతుంది. సరిగ్గా శివాజీ మహారాజ్ కన్న కల అక్కడితో సమాధి అయిపోతుంది. అందుకే ఆమె రాజారాం మహారాజ్తో చెప్పిందే ఇదే.
మీరు బయట నుండి ఈ పోరాటాన్ని కొనసాగించండి.
అవును, మీరు వెంటనే రాయగఢ్ నుండి తప్పించుకుని తమిళనాడులోని జింజీకి వెళ్ళండి. శత్రువుకు దొరక్కుండా బయట ఒక ఛత్రపతి ఉండటం ముఖ్యం.
నేను, నా కొడుకు షాహూ ఇక్కడే ఉంటాం అని చెప్పింది.
ఇది ఎంత సాహసోపేతమైన నిర్ణయమో ఆలోచించండి. తనను తన కన్న కొడుకును మృత్యువు ముంగిట నిలబెట్టి స్వరాజ్యం కోసం.
ఆమెకు వ్యక్తిగత భద్రత కన్నా స్వరాజ్యపు భవిష్యత్తే ముఖ్యమనిపించింది.
ఆమె భయపడిందే నిజమైంది. మొఘల్ సైన్యం రాయగఢ్ను స్వాధీనం చేసుకుంది.
యశుబాయి, చిన్నారి షాహూ బందీలయ్యారు. ఇక్కడి నుండి ఆమె జీవితంలో రెండవ సుదీర్ఘమైన పోరాటం మొదలైంది.
30 ఏళ్ల నరకప్రాయమైన ఖైదీ జీవితం.
కాని ఇక్కడ ఒక ప్రశ్న ఉంది. ఔరంగజేబు వాళ్ళను చంపలేదు. ఎందుకు?
అదొక రాజకీయ ఎత్తుగడ. మరాఠాల భవిష్యత్తు రాజు తన చేతిలో ఉంటే మరాఠా సర్దార్లను నియంత్రించవచ్చని అతని పన్నాగం.
అంటే షాహూను ఒక రాజకీయ పావుగా వాడుకోవాలని చూశాడు.
అవును, బహుశా షాహూను పెంచి పెద్దచేసి ఒక మొఘల్ మరాఠా రాజుగా తిరిగి దక్కనుకు పంపి తన ఆధీనంలో ఒక సామంత రాజ్యాన్ని ఏర్పాటు చెయ్యాలని.
అంటే యశుభాయికి ఎదురైన సవాలు కేవలం బందీగా బతకడం కాదు.
కాదు, తన భర్తను చంపిన శత్రువు శిబిరంలో ఉంటూ అతని రాజకీయ కుట్రల నుండి తన కొడుకును కాపాడుకోవడం కూడా.
ఆ మానసిక సంఘర్షణ, ప్రతిరోజూ ఔరంగజేబ్ ముఖాన్ని చూస్తూ.
ఊహకందనిది.
ఆమె బందీగా ఉన్నది ఏదో కారాగారంలో కాదు, మొఘల్ దర్బారులోనే, నిరంతర నిఘా కింద. అదొక బంగారు పంజరం.
కాని ఆమె అక్కడ ఓడిపోలేదు.
ఓడిపోలేదు. ఆ 30 ఏళ్లు కేవలం ఏడుస్తూ గడపలేదు. అక్కడ ఆమె తన రెండవ నిశ్శబ్ద యుద్ధాన్ని ప్రారంభించింది.
ఆయుధాలతో కాదు,
సంస్కారంతో, సహనంతో చేసింది.
తన కొడుకు షాహూను కాపాడుకోవడం కోసం.
అవును, ఆమె ఏకైక లక్ష్యం షాహూను మొఘలుల ప్రభావం నుండి కాపాడి ఒక నిజమైన మరాఠ ఛత్రపతిగా తీర్చిదిద్దడం.
ఆమె ప్రతిరోజూ షాహూకు చెప్పేది ఒక్కటే:
నాయనా, నువ్వు ఎవరి కొడుకో మర్చిపోకు, నీ తండ్రి ఎవరో గుర్తుంచుకో. ఆయన ఛత్రపతి సంభాజీ మహారాజ్
ధర్మం కోసం, స్వరాజ్యం కోసం ప్రాణాలర్పించిన మహావీరుడి కొడుకువి నువ్వు. నీ గుర్తింపును ఎప్పటికీ మర్చిపోవద్దు కరెక్ట్.
అని.
ఒకవైపు మొఘల్ దర్బారులోని ఆడంబరాలు, రాజకీయాలు, మరోవైపు తన తల్లి నుండి మరాఠా వారసత్వపు బోధనలు. షాహూకు అది చాలా సంక్లిష్టమైన బాల్యం.
నిస్సందేహంగా. బయట రాజారాం మహారాజ్, ఆ తర్వాత మహారాణి తారాబాయి కత్తితో యుద్ధం చేస్తుంటే,
యశూబాయ్ శత్రు గుండెల్లోనే ఉండి సంస్కారంతో యుద్ధం చేసింది. ఔరంగజేబ్ షాహూకు విద్య ఇప్పించినా
ఆ విద్య వెనుక ఉన్న ఉద్దేశ్యాన్ని గ్రహించి దానికి విరుగుడుగా తన బోధనలతో షాహూను నిలబెట్టింది.
తన కొడుకును ఒక ఆయుధంగా మారకుండా ఒక రాజుగా తీర్చిదిద్దింది.
ఇంతలో బయట ఏం జరుగుతోంది? ఆమె తీసుకున్న ఆ మొదటి నిర్ణయం ఫలించిందా?
అద్భుతంగా ఫలించింది. రాజారాం మహారాజ్ జింజీ నుండి పోరాటాన్ని కొనసాగించారు. రాజారాం మరణం తర్వాత అతని భార్య మహారాణి తారాబాయ్ స్వయంగా సైన్యాన్ని నడిపించి ఔరంగజేబ్కు చుక్కలు చూపించింది. అంటే యేసుబాయి తీసుకున్న ఆ ఒక్క వ్యూహాత్మక నిర్ణయం వల్లే స్వరాజ్యం నిలబడిందనమాట.
అవును, అందుకే ఔరంగజేబ్ 27 ఏళ్లు దక్కన్లో పోరాడినా మరాఠా స్వరాజ్యాన్ని పూర్తిగా జయించలేకపోయాడు. చివరకు అక్కడే మరణించాడు.
1707లో ఔరంగజేబ్ మరణించాడు. అప్పుడైనా ఆమెకు విముక్తి లభించిందా?
లభించలేదు. అతని వారసులు కూడా షాహూను ఒక రాజకీయ పావుగానే చూశారు.
చివరికి ఎప్పుడు?
1719లో. అంటే 30 సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత పీష్వా బాలాజీ విశ్వనాథ్ భట్ ఢిల్లీలో ఒక ఒప్పందం కుదుర్చుకుని ఆమెను విడిపించారు.
30 ఏళ్ల తర్వాత ఆమె తిరిగి స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంది. మహారాష్ట్రకు తిరిగి వచ్చింది.
కాని ఆ స్వేచ్ఛకు అర్థమేముంది? ఆమె ప్రపంచం మొత్తం మారిపోయింది.
అవును కదా?
ఆమె మహారాష్ట్రకు తిరిగి వచ్చేసరికి ఇక్కడంతా మారిపోయింది. స్వరాజ్యం ఒక పెద్ద సామ్రాజ్యంగా మారింది. ఆమె కొడుకు ఛత్రపతి షాహూ మహారాజయ్యాడు.
కాని ఆమె కోల్పోయినవి తిరిగిరావే.
రాలేదు. ఆమె భర్త శంభాజీ తిరిగి రాలేదు. ఆమె యవ్వనంలోని 30 అమూల్యమైన సంవత్సరాలు అవి తిరిగి రాలేదు.
ఆమె రాయగఢ్ను ఒక మహారాణిగా వదిలి ఒక వృద్ధురాలిగా, ఖైదీగా తిరిగి వచ్చింది.
ఆమె త్యాగం ఫలించింది. కాని ఆ ఫలాన్ని ఆస్వాదించే సంతోషం ఆమెకు దక్కలేదు.
మనం సంభాజీ మహారాజ్ బలిదానాన్ని ధర్మవీర్ అని గౌరవిస్తాం. అది సరైనదే.
కాని ఆ ధర్మవీరుడి పోరాటాన్ని అర్థవంతం చేసిన శక్తి తెరవెనకున్న యశోబాయి అనిపిస్తోంది.
సరిగ్గా అదే. భర్త ధర్మం కోసం ప్రాణత్యాగం చేస్తుంటే ఆయన భార్య 30 ఏళ్లు శత్రువు శిబిరంలో బందీగా ఉండి ఆ ధర్మాన్ని, ఆ స్వరాజ్యాన్ని బతికించింది.
ఆమె తీసుకున్న ఆ ఒక్క నిర్ణయం, రాజారాం మహారాజ్ను జింజీకి పంపడం. అది లేకపోతే మరాఠా చరిత్ర బహుశా వేరేలా ఉండేది.
నిస్సందేహంగా. ఆమె నిశ్శబ్ద పోరాటం లేకపోతే ఛత్రపతి షాహూ మహారాజ్ మనకు లభించేవాడు కాదు.
ఆమె కేవలం ఒక రాణి కాదు, ఒక యుద్ధానికి సాక్షి, మరియు ఆమె కూడా ఒక యోధురాలు.
తన కన్నీళ్లను ఆయుధంగా, సహనాన్ని కవచంగా మార్చుకుని 30 ఏళ్లు పోరాడిన యోధురాలు.
యశోబాయి కథ విన్న తర్వాత ఒక విషయం స్పష్టమవుతోంది.